National anti drug addiction day సందర్భంగా ఇప్పుడు మీతో కొన్ని విషయాలు చర్చించడం జరుగుతుంది. అడిక్షన్ అంటే వ్యసనంగా చెప్పవచ్చు. National anti drug addiction day October రెండవ తారీఖున జరుపుకుంటారు. భారతదేశంలో డ్రగ్స్, ఓపియం అంటే నల్లమందు, గంజాయి, కొడైను మరియు హెరాయిన్ ఇవి డ్రగ్స్గా చెప్పవచ్చు. డ్రగ్స్ వ్యతిరేకంగా అవగాహన పెంపొందించేందుకు ప్రతి సంవత్సరం అక్టోబరు రెండవ తారీఖున జాతీయ మాదక ద్రవ్య వ్యసన వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటారు. ముఖ్యంగా మహాత్మా గాంధీ డ్రగ్స్ వాడకాన్ని ఖండించినందున ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఈ యొక్క అడిక్షన్ డేను పెట్టడం జరిగింది. మాదక ద్రవ్య వ్యసనం వ్యక్తి కుటుంబము మరియు సమాజము మీద ప్రభావాన్ని చూపుతుంది. ఇది మెదడు మరియు తన వ్యక్తిగత ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. సైకియాట్రిక్స్ అభిప్రాయం ప్రకారం భారతదేశంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని పర్యవేక్షించే వ్యవస్థ లేదు కనుక మాదక ద్రవ్యాల బానిసలను చికిత్స పొందేలా ప్రోత్సహించడానికి మనందరం కూడా ప్రయత్నించాలి, కంకణం కట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విషయాలు విని మిగతా వాళ్ళకి షేర్ చేయవలసిందిగా ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.